హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో భగవద్గీత పారాయణము గీతాసారంలో నలభై ఆరవ శ్లోకం గురించి అయితే చెప్పుకోబోతున్నామండి. అంటే ఇక్కడ భాష్యము అవన్నీ చెప్పుకున్నాం కదా, అంటే ఆత్మకు శరీరానికి గల వ్యత్యాసము, నిజమైన భక్తి మార్గం ఏమిటని, శ్రీకృష్ణుని భక్తి మార్గం పొందితేనే ముక్తి అనే దానికి సులభ దారి మనం పొందగలం అనేది, ఒక నిజమైన భక్తుడు శ్రీకృష్ణుని పూజించబడితే పడినప్పుడే తన వ్యక్తిత్వమైన మంచిగా తన ముక్తికి దారిగా దారినైతే వెతుక్కోగలడని మనం ఇంతకు ముందు వీడియోలో అయితే చెప్పుకున్నాం కదా. అదేవిధంగా ఈ నలభై ఆరవ శ్లోకంలో యావానర్థ ఉదపానే సర్వతః సంపూర్ణ సంప్లోతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య నిజానతః. యావాన్ యావ ఏవైతే అర్హ ఉపయోగాలు ఉదపానే నీళ్ల బావితో సర్వతః అన్ని విధాలుగా సంప్లోదోకతే పెద్ద జలాశయములతో తావాన్ అదేవిధంగా సర్వేషు అన్ని వేదేషు వేదాలలో బ్రాహ్మణస్య పరబ్రహ్మమును ఎరిగిన వానికి విజానతః పూర్ణ జ్ఞానవంతుడు. చిన్న బావిచే ఒనగూడే సమస్త ఉపయోగాలు పెద్ద జలాశయముతో వెంటనే సిద్ధిస్తాయి. అదేవిధంగా వేదాల సమస్త ఉపయోగాలు వాటి వెనుక ఉన్నట్టి ఉద్దేశమును ఎరిగిన వానికి సిద్ధిస్తాయి. భాష్యము: వేదవా వేదవాజ్పయుములోని కర్మకాండ విభాగంలో పేర్కొనబడినటువంటి ఆచార్య కర్మలు యజ్ఞలు క్రమంగా ఆత్మానుభూతి వృద్ధిని ప్రోత్సహించడానికే ఉద్దేశించబడ్డాయి. ఇక ఆత్మానుభూతి ఉద్దేశము భగవద్గీతలోని పదహైదు పదహైదు పదిహేనవ అధ్యాయంలో స్పష్టంగా చెప్పబడింది. సమస్తానికి అధికారణమైనటి శ్రీకృష్ణ భగవానుని తెలుసుకోవడమే వేదాధ్యాయం యొక్క ఉప ఉద్దేశము. కనుక ఆత్మానుభవం అంటే శ్రీకృష్ణుని అతనితో మనిషికి ఉన్నట్టి నిత్య సంబంధాన్ని తెలుసుకోవడమని అర్థం. జీవులకు శ్రీకృష్ణునితో ఉన్నట్టి సంబంధము కూడా భగవద్గీతలోని పదహైదు అధ్యాయంలో ఏడవ శ్లోకంలో చెప్పబడిందండి. పదిహేనవ అధ్యాయంలో పేర్కొనబడింది. జీవులందరూ శ్రీకృష్ణుని అంశలు కనుక వ్యక్తిగత జీవుడు శ్రీకృష్ణ భగవానుని జాగృతము చేసుకోవడమే మహోన్నతమైన వేద జ్ఞాన పరిపూర్ణ స్థితి అవుతుంది. అంటే ఇక్కడ శ్రీకృష్ణుని అర్థం చేసుకోవడమే మనకి వేద జ్ఞానాలని తెలుసుకోగలిగిన శక్తి సామర్థ్యం అన్నింటినీ మనం గ్రహిస్తాం కదా. యజ్ఞాలు యాగాలు అన్నింటినీ చేసేదే దేవుడంటే ఎవరు, దేవుణ్ణి స్పష్టంగా మనం తెలుసుకోవడానికే ఈ యజ్ఞ యాగాదులన్నీ తెలు చేయబడతాయి అని ఇక్కడ చెప్తున్నారు. తర్వాత భక్తి మార్గంలో యజ్ఞాలు యాగాలు తదుపరి ఈ మెడిటేషన్స్ అన్నీ చేస్తారు కదా, వాళ్ళకైతే ఈజీ అవుతుందంట దేవుణ్ణి గ్రహించుకోవడానికి చాలా సులభ మార్గం అని చెప్తున్నారు ఇక్కడ.
కనుక వ్యక్తిగత జీవుడు శ్రీకృష్ణ భగవాను జాగృత చేసుకోవడమే మహోన్నతమైన వేద జ్ఞాన పర పరిపూర్ణ స్థితి అవుతుంది. ఇది శ్రీమద్ భగవతములో మూడవ అధ్యాయంలోని ఇరవై మూడు ఏడవ శ్లోకాల ఈ విధంగా దృప దృఢ దృఢీపరచబడింది. అహో బత శపచోతో గరీయాన్ యజ్జి యజ్జిగ్రేహవ వర్తతే నామతుభ్యం తేపుస్తపస్తే జుహవు సగ్నురార్య బ్రాహ్మణూచూర్నామ గృణంతి ఏతే. అంటే దేవా, నీ పవిత్ర నామాన్ని కీర్తించేవాడు నీచమైన చండాలుని, కుక్క మాంసం తినేవాడు వంశంలో పుట్టినప్పటికీ అత్యున్నతమైన ఆత్మానుభూతి స్థాయిలో నెలకొని ఉంటాడు. అటువంటి వాడు వేదానుష్ఠ వేదానుష్ఠానము ప్రకారము అన్ని రకాలైన తపస్సులను యజ్ఞాలను చేసిన వాడే, అన్ని తీర్థాలలో స్నానం చేసిన తర్వాత పలుమార్లు వేద వాజ్మయాన్ని అధ్యయనం చేసిన వాడే అవుతాడు. అట్టి వ్యక్తి ఆర్యవంశంలో ఉత్తముని ఉత్తమునిగా పరిగణించబడతాడు. కనుక మనిషి కేవలము కర్మకాండం కర్మకాండకే అనురక్తుడు కాకుండా వేదాల ఉపయోగాన్ని అర్థం చేసుకునేటంత తెలివి కాలవాడు కావాలి. ఉన్నతమైన ఇంద్రియ భోగం కొరకు స్వర్గలోకాలను పొందాలని కూడా అతడు కోరుకోకూడదు. వేదానుష్ఠానంలోని అన్ని నియమానుబంధములను పాటించడం కానీ, వేదాంతాన్ని ఉపనిషత్తులను క్షణంగా అధ్యయనం చే క్షుణ్ణంగా అధ్యయనం చేయడం కానీ ఈ కాలంలో సామాన్య మానవునికి అసాధ్యం. నిజమే కదండి. ఇక్కడ ఇక్కడ సాంస్క్రిట్ ఒక లెసన్లు కానీ ఇలాంటి పారాయణాలు చేయాలంటే ఇప్పటి జనరేషన్లో జనం అయితే ఒప్పుకోరు కదా. ఏంటి దేవుడున్నాడా, మేమైతే చదవాలా అని మరి తిరస్కరిస్తారు కదా. అది ఇక్కడ చెప్పబోతున్నారు. వేదాల ఉద్దేశాలను నెరవేర్చడానికి చాలా సమయము, శక్తి, జ్ఞానము, వనరులను అవసరమవుతాయి. ఇవన్నీ ఈ కాలంలో ఏమాత్రం సాధ్యపడవు. అయినా సమస్త సమస్త పతితులను ఉద్దే ఉద్ధరించే శ్రీ చైతన్య మహాప్రభువు ఉపదేశించినట్లుగా భగవాన్ను కీర్తన ద్వారా వేదాల సర్వోత్తమ ఉపయోగము సిద్ధిస్తుంది. వేదాంత తత్వాన్ని అధ్యయనం చేయడానికి బదులుగా భావావేశము కలిగిన వానిగా భగవాన్ నామాన్ని ఎందుకు కీర్తిస్తున్నావని గొప్ప వేద పండితుడైన ప్రకాశానంద సరస్వతి అడిగినప్పుడు శ్రీ చైతన్య మహాప్రభువు సమాధానమిస్తూ తనను గురుదేవుడు మహామూఢునిగా భావించి పవిత్రమైన శ్రీకృష్ణ నామాన్ని కీర్తించమని చెప్పినట్లుగా తెలిపారు. అయినా ఆ విధంగానే చేసి ఉన్మత్తుని ఉన్మత్తునిలాగా పారవశ్యానికి గురి అయ్యారు. ఈ కలియుగంలో దాదాపుగా జనులందరూ మూర్ఖులు, వేదాంత తత్వాన్ని అర్థం చేసుకోగలిగినంత విద్య లేనివారు అయి ఉంటారు. భగవంతుని పవిత్ర నామాన్ని అపరాధరహితంగా కీర్తించడం ద్వారా వేదాంత తత్వము యొక్క ఉత్తమ లాభము సిద్ధిస్తుంది.
వేదాంతము వేద జ్ఞానంలో చివరి మాట. వేదాంత తత్వాన్ని రచించిన వాడు, ఎరిగినవాడు శ్రీకృష్ణ భగవానుడు. పవిత్రమైన భగవన్నామాన్ని జపించడంలో ఆనందాన్ని పొందే మహాత్ముడే మహోన్నతుడైన వేదాంతి. అదే సమస్త వేద జ్ఞాన ఉద్దేశము. ఇదే ఈజీ కూడా కదండి ఇప్పటి జనరేషన్స్కి. అంటే ఒక శ్లోకాన్ని అయితే చెప్పలేరు, కూర్చొని సంకీర్తనలు అయితే పాడలేరు ఇప్పటి జనరేషన్స్లో. సో ఈజీగా శ్రీకృష్ణ పరమాత్ముని నామాన్ని జపించడమే గొప్ప వేదాంతం, గొప్ప వేదుడు. ఇలా మనస్ఫూర్తిగా జపించేవాడే గొప్ప వేదుడు అవుతాడు ఈ జనరేషన్ చెప్తున్నాం. కాబట్టి మనకి పూజా విధానం తెలియకపోయినా, సాంస్క్రిట్లో ఈ పద్యాలు పఠించడం కాకపోయినా, మీకు శ్లోకాలు రాకపోయినా, అష్టోత్తరాలు పూజా నియమాలు తెలియకపోయినా కేవలం భగవన్నామాన్ని స్మరించడంలోనే ఒక గొప్పతనం ఉంది. వాళ్ళే ఒక గొప్ప వేదుడుగా పిలువబడుతుంది. కాబట్టి కొంతలో కొంతపాటి అయినా దేవుని దేవుని యొక్క పూజ కొరకు మనం సమయాన్ని అనేది కేటాయించాలి ఈ బిజీ షెడ్యూల్లో కూడా. అది ఎలాగంటే తన నామాన్ని జపించండి. ఎన్ని నామాలు ఉన్నాయి? నూట ఎనిమిది నామాల్లో మీకు నచ్చిన ఒక నామాన్ని అయితే కూడా ఎంచుకొని నూట ఎనిమిది సార్లు రోజు చెప్పుకుంటే కూడా అది కూడా ఒక భక్తి మార్గమే. నలభై ఏడవ శ్లోకం అండి. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్మూర్మ తే స సజ్జోస్వర్ణ కర్మిణి. కర్మిణి విద్యుత్ కర్మంలో విద్యుత్ కర్మంలో ఏవా నిక్కముగా అధికార అధికారము తే నీకు మా ఏనాడు లేదు. ఫలేషు ఫలాలలో కదాచన ఎప్పుడును కర్మఫల కర్మఫలాలలో హేతు కారణము మా భూ మా భూ కావద్దు తే నీకు సజ్జ ఆసక్తి మా అస్తు కలగకుండగాక. అకర్మణి విద్యుత్ విద్యుక్త ధర్మాలు చేయకపోవడంలో నీ విద్యుక్త ధర్మమును నిర్వహించడానికే నీకు అధికారం ఉన్నది, కానీ కర్మఫలంలో కాదు. నీ కర్మఫలాలకు నీవే కారణమని ఎప్పుడూ భావించకు. అలాగే నీ విధిని నిర్వహించకపోవడంలో ఆసక్తి చూపకు. అంటే నా నేను ఇలా నష్టపోవడానికి కానీ లేదా నేను ఈ స్థితిలో ఉన్నానని నేనే కారణమని కృంగిపోకూడదు. తర్వాత నీ విధిని అంటే ఇన్నిటి ఈ ఫలాలకన్నింటికి నేనే కారణమని కృంగిపోవడమే జీవితం కాదు. నెక్స్ట్ నువ్వేం చేయాలి, నెక్స్ట్ స్టెప్ తీసుకోపోవడం అనేది చేయకుండా ఉండకూడదు. అంటే నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు అని ఇక్కడ ఇండైరెక్ట్గా చెప్తున్నారండి. భాష్యము: విద్యుక్త ధర్మము, దుష్కర్మలు, అకర్మ అనే మూడు రకాల విషయాలు ఇక్కడ ఉన్నాయి. మనిషికి అబ్బినట్టి ప్రకృతి గుణాల అనుసరించి ఉపదేశించబడిన కర్మలే విద్యుక్త ధర్మాలు. దుష్కర్మలంటే ప్రామాణికుని అనుమతి లేకుండా చేసే కర్మలని అర్థం. విద్యుత్ కర్మ విద్యుత్ ధర్మాలను చేయకపోవడము అకర్మ. అర్జునుడు అకర్మునిగా కావదట్టి కావద్దని ఫలాసక్తి లేకుండా విద్యుత్ ధర్మమును నిర్వహించాలని భగవంతుడు ఉపదేశించాడు.
తన కర్మఫలం పట్ల ఆసక్తుడయ్యేవాడు కర్మకు కూడా కారణమవుతాడు. ఆ విధంగా అతడు అట్టి కర్మఫలాలచే సుఖీ లేదా దుఃఖి అవుతాడు. విద్యుత్ ధర్మాలను సంబంధించినంత వరకు వాటిని నిత్య కర్మ, అత్యవసర కర్మ, ఇష్టమైన కర్మ అనే మూడు తరగతులుగా విభజించవచ్చును. ఇలా మూడు కర్మలుగా విభజిస్తారండి కర్మలు అనేటి వాటిని.